మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వందనాలు. శక్తి కలిగిన మీ నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినం మీ పాదాల చెంత చేరి కొన్ని మాటలు మేము ధ్యానించి నేర్చుకోవడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. మా మంచి బోధకుడు మీరే తండ్రి, మీకు వందనాలు. ప్రతిదినం మీ యొక్క జన్మదిన వేడుకను బట్టి నాయన కొన్ని విషయాలు, చారిత్రక అంశాలు మేము నేర్చుకుంటూ ఉన్నాం. మత్తయి సువార్త ధ్యానాంశాలు మేము ధ్యానిస్తూ ఉన్నాం. మొదటి అధ్యాయంలో నాయన కొన్ని విషయాలు నేర్చుకున్నాం. రెండవ అధ్యాయంలో కూడా మరికొన్ని శ్రేష్టమైన అంశాలు నేర్చుకుని ఆధ్యాత్మికంగా బలపడి మీలో ఎదిగే భాగ్యము దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలు. రెండవ అధ్యాయంలో మొదటి 12 వచనాల్ని the homage to the king అని పిలుస్తారు. జ్ఞానులు యేసుని ఆరాధించడానికి వచ్చిన సమయంలో వాళ్ళను వైజ్ మెన్ లేదా మ్యాగీ అని పిలుస్తారు. A group of scholars who studied the stars, నక్షత్రాలను గురించి అధ్యయనం చేసేటువంటి వారు. జ్ఞానులు తెచ్చినటువంటి గిఫ్ట్స్ని బట్టి వాళ్ళు ముగ్గురు అని అంటూ ఉంటారు. లోకానికి రక్షించడానికి, లోకమును రక్షించడానికి క్రీస్తు వచ్చాడు అని యోహాను సువార్త 4:42లో మనం చూస్తాం. వారు జ్ఞానులే కానీ వెళ్ళాల్సినటువంటి సరైన క్రీస్తు వద్దకు వెళ్లకుండా మధ్యలో హేరోదు వద్దకు వెళ్ళారు. కొలసి పత్రిక 2:3లో 2:9లో మనం చూస్తాం, బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవని. అలాగే 2:9లో కొలసి పత్రిక, ఏలయనగా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరంగా క్రీస్తునందు నివసించున్నదని రాయబడినటువంటి మాటల విషయంలో రాజుగా పిలువబడినటువంటి మహాహేరోదు రోమా ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం. అతడు సుమారుగా 9 సార్లు పెళ్లి చేసుకుని రాజకీయ అవసరాల కోసం వాటిని వాడుకున్నట్టుగా మనం చూస్తాం చరిత్రలో. హేరోదు నిజంగా యూదుడు కాదు, ఇదూమీయుడు, అంటే ఏసా వంశానికి చెందినవాడు. మీకా సువార్తలో, మీకా గ్రంథములో 5:2లో యేసు ప్రభువు ఆయన వస్తారని ప్రవక్తల వచనాలు చెప్పారు, కానీ నమ్మలేదు. మత్తయి సువార్త 2:9లో నక్షత్రం వారిని యేసు ఉన్న చోటికి తీసుకొచ్చింది.
జనాభా లెక్కల కోసం వాళ్ళు బెత్లెహేం వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మీకా 5:2లో చెప్పబడినటువంటి ప్రవచనాన్ని నమ్మకుండా వాళ్ళు మరలా వేరే చోటుకి వెళ్ళారు. అందుకని మత్తయి సువార్త 2:5లో మీకా గ్రంథంలోని ప్రవచనాన్ని నెరవేర్పుగా రాస్తున్నాడు. ఆయన ఎలా పుడతాడో ప్రవచనం ద్వారా చెప్పాడు. అది మత్తయి సువార్త 1:21, 22, 23లో నెరవేరింది. ఎక్కడ పుడతాడో కూడా ప్రవచనం ద్వారానే చెప్పాడు ఆయన. అది మీకా గ్రంథంలో ఉన్న ప్రవచనం మత్తయి 2:5లో నెరవేర్పుగా మనం చూస్తున్నాం. ఎఫ్రతా అనేటువంటిది బెత్లెహేము యొక్క పూర్వపు పేరని మనం చూస్తాం. హౌస్ ఆఫ్ బ్రెడ్ అని పిలుస్తారు బెత్లెహేం అంటే, రొట్టెల ఇల్లు అని. అందుకని ఆయన అంటాడు కదా, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే, the bread of life, యోహాను సువార్త 6:48లో. పాత నిబంధన ప్రవచనాల ప్రకారం మెస్సియా ఎలా వస్తాడనేది కూడా ప్రవచనాల్లో చెప్పారు. ఆయన స్త్రీ సంతానముగా వస్తాడని ఆదికాండం 3:15లో, రోమాపత్రిక 16:20లో మనం చూస్తాం. ఆయన అబ్రహాము సంతాన స్వభావాన్ని ధరించుకుని వస్తాడని ఆదికాండం 22:18లో, గలతీ పత్రిక 3:16లో చూస్తాం. ఆయన యూదా గోత్రం నుండి వస్తాడని ఆదికాండం 49:10లో మనం చూస్తాం. అలాగే ఆయన దావీదు వంశములో నుండి వస్తాడని సమూయేలు 2వ గ్రంథం 7వ అధ్యాయం 12 నుండి 13 వచనాల్లో ఆ విషయాలు మనం చూస్తాం. మత్తయి యోసేపు వంశావళి రాసుకొస్తాడు, అంటే దావీదు కుమారుడైన సొలొమోను వంశావళి. లూకా మరియమ్మ గారి వంశావళి రాసుకొస్తాడు, దావీదు యొక్క మరో కుమారుడైన నాతాను వంశాన్ని ఎన్నుకున్నట్టుగా మనం చూస్తున్నాం. సో ఆయన ఒక ప్రణాళిక ప్రకారం ఈ లోకానికి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఆయనను ఆరాధన చేద్దాం, స్తుతిద్దాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.